హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా వండుకునే విధంగా ఉంటుందండి సింపుల్గా. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. ఓ పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు తీసుకుని వేసుకోవాలండి. వేసుకుని అవి కూడా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకుని ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గి సిమ్లో మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత టమాటాలు బాగా మగ్గినాయండి. ముందుగా శుభ్రం చేసుకున్న కాలీఫ్లవర్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకొని మరో ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. మళ్ళీ ఒకసారి తీసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని పసుపు, కారం వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత అండి మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలండి కలిసేలాగా. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్ సిమ్లో ఉంచి మగ్గనివ్వాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. చూడండి, కూర దగ్గరకు అవుతుందండి. దగ్గరికి అయినప్పుడు అండి ఇంట్లో తయారు చేసుకున్న పొడి మసాలా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఈ పొడి మసాలా వేయడం వల్ల కూర మరింత రుచి వస్తుందండి. ఓ రెండు రెమ్మలు కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ టమాటా కర్రీ రెడీ అయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.